అటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ వాక్యం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు వాక్య ధ్యానాంశము ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో ఇటు రీతిగా రాయబడి ఉంది. అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లోనూ ఆశీర్వదించాడు. అవును ప్రియులారా, అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించడానికి గల కారణం, అబ్రహాము దేవుడికి ఇష్టడుగా ఉన్నాడు. అబ్రహాము దేవుని మాట వినేవాడుగా ఉన్నాడు. అబ్రహాము దేవునితో ఎప్పుడు సత్సంబంధం కలిగి జీవించినవాడు. ఎప్పుడు కూడా అబ్రహాము దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. కనుకనే అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఎన్నో సమస్యల నుండి, ఎన్నో ఇబ్బందుల నుండి, ఎన్నో వ్యాధుల నుండి అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకంటే ప్రతి విషయంలోనూ అబ్రహాము దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించి మరి దేవుణ్ణి అడిగి ఆ యొక్క దీవెనలు ఆయన పొందుకునేవాడు, జవాబును పొందుకునేవాడు. అలాగే ప్రియులారా, మరి యాకోబును కూడా దేవుడు ఆ అన్ని విషయాల్లోనూ ఆశీర్వదించాడు. ఎందుకంటే అనేక సార్లు అనేక శ్రమలు వచ్చినప్పటికీ యాకోబు దేవుని సన్నిధికి వెళ్ళి గోజాడి ప్రార్థన చేసేవాడు. కనుకనే యాకోబును కూడా దేవుడు బహుగా ఆశీర్వదించాడు. ఇస్సాకును కూడా దేవుడు ఆశీర్వదించాడు. యాకోబును దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఈ దినాన్న నిన్ను కూడా దేవుడు ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాడు. ఎందుకంటే అనేక మంది సమస్యలు, ఇబ్బందులను కలిగి ఉన్నప్పటికీ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు గోజాడినప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను ఏం చేస్తాడండి? ఆశీర్వదించేవాడు అన్నాడు. గొప్ప దీవెన ఆశీర్వాదాలు నీకు కలుగజేయవాడు అన్నాడు. నాకు మొరపెట్టు, నేను ఉత్తరం ఇచ్చేదని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. దేవునికి మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా మనకేం చేస్తాడని జవాబును అనుగ్రహిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఈ మరి భక్తులందరూ కూడా దేవునికి మొరపెట్టి వారి యొక్క ఉత్తరం అనగా జవాబును పొందుకున్నారు. వారిని బహుగా దేవుడు ఆశీర్వదించి బలపరిచాడు. ఇటువంటి గొప్ప దీవెన ఆశీర్వాదాలు మీరు కలిగి ఉండాలంటే, మీరు పొందుకోవాలంటే దేవుని యొద్దకు రండి. ఆయన మీ యొద్దకు వచ్చి మీకు దీవెన ఆశీర్వాదాలు కలుగజేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.